Welcome to IQ channel. కుంభరాశి వారికి మే మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశిలోనికి వచ్చే నక్షత్రాలు పూర్వభద్ర 1, 2, 3 పాదములు, ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4 పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశివారు ఎక్కువగా అలసటకి గురయ్యే అవకాశం ఉంది. తద్వారా కొన్ని ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ఈ రాశివారు మే నెలలో భూములు, బంగారం కొనుగోలుకి ఆసక్తి చూపుతారు. ఈ రాశివారు ఓర్పు, సహనంతో ఉంటారు. తద్వారా కొన్ని వ్యవహారాల్లో అనుకున్నది సాధించే అవకాశం ఉంది. ఈ రాశివారికి మే నెలలో ఖర్చులు ఎక్కువగా చేసే అవకాశం ఉంది. డబ్బుల విషయంలో జాగ్రత్త వహించండి. మే రెండవ వారంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి కార్యక్రమాలు చేపట్టరాదు. మీరు మంచి తెలివితేటలతో ముందుకు సాగుతారు. ఏమైనా వ్యవహారాలు చేసేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. మే నెలలో ఉద్యోగస్తులకు కొన్ని ఒత్తిళ్లకు గురవుతారు. చివరికి అనుకున్నది సాధిస్తారు. ప్రమోషన్ల కోసం చూసే వారికి మంచి సమయము. వ్యాపార రంగంలో ఉన్న వారికి మే నెలలో కష్టంతో కూడిన లాభాలు వస్తాయి. నూతన వ్యాపారస్తులు సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులు సహనం వహించాలి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. విదేశీ ప్రయత్నంలో ఉన్నవారు మే 3వ వారం తర్వాత ప్రయత్నించండి. వివాహ ప్రయత్నంలో ఉన్నవారు మే 15వ తారీఖు తర్వాత నుండి ప్రయత్నించండి. అనూహ్య వాతావరణం వల్ల స్నేహితులతో మరియు బంధువర్గాలతో జాగ్రత్తగా ఉండండి. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు లక్ష్మీ నరసింహస్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయటం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.